సార్ నమస్తే సార్, మాది తల్లాడ, నా పేరు మంగతాయి. మాది టీ బస్ స్టాండ్ కాంప్లెక్స్ లో టీ స్టాల్. నా ఎదురుగా మెకానిక్ షాపు గుంజి గురవయ్య. అతను నాకు టీ హోటల్ డెవలప్ చేస్తా అని చెప్పి లోన్ ఇప్పిస్తా అని చెప్పి రెండు లక్షలు లోన్ ఇప్పిస్తా అని చెప్పి కాగితాలు తీసుకెళ్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఫోర్జరీ సంతకాలతో రెండు లక్షల లోన్ అని చెప్పి ఇరవై లక్షల లోన్ తీసుకొచ్చి నాకు రూపాయి కూడా ఇవ్వకుండా వేరే అతని బాకీలు కట్టుకొని నన్ను చోళా బ్యాంక్ వాళ్ళు రెండు వేల ఇరవై మూడు పంచాయతీ వాళ్ళు వచ్చి నీ ఇంటి నుంచి అతని ఇంటి పేరు అతని పేరు మీదకి పేరు ఇల్లు రిజిస్ట్రేషన్ మార్చమంటున్నాడు ఏంటమ్మా అని చెప్పే వరకు నాకు తెలియదు సార్. నాకు తెలియదు సార్. మొన్న పోయిన నెల డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు చోళా బ్యాంక్ వాళ్ళు ఇల్లు సీజ్ చేయడం జరిగింది. రేపు వచ్చే నెల తొమ్మిదో తారీఖు ఏలానికి ఉంది సార్. అందులో రూపాయి అంటూ నేనేమీ తినలేదు సార్. నాకంటూ ఏమీ తెలియదు, నాకు చదువు రాదు. చదువు రాని కారణంగా రెండు లక్షల లోన్ అని చెప్పి ఇరవై లక్షల రూపాయల లోన్ తీసుకొచ్చుకొని రూపాయి కూడా ఇవ్వకుండా మొత్తం తానే తీసుకొని నన్ను రోడ్ల పాలు చేశాడు సార్. సంవత్సరం పోయిన నెల రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టా సార్ తల్లాడ స్టేషన్లో. స్టేషన్లో వాళ్ళు ఎస్ఐ గారు కూడా ఏమీ పట్టించుకోవట్లేదు సార్. ఇప్పుడు కేసు పెట్టి పదిహేను నెల సార్. అదిగో ఇదిగో అంటున్నారు కానీ నాకు న్యాయం అనేది స్టేషన్ నుంచి జరగడం లేదు. ఎస్ఐ కొండలరావు తల్లాడ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాము. వైరా సిఐ గారి దగ్గరికి నాలుగైదు సార్లు వెళ్ళాము. ఖమ్మం సిబి గారి దగ్గరికి వెళ్ళాము, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు న్యాయం అనేది జరగడం లేదు.
ఆయనకన్నా డబ్బులు ఇచ్చిందా మీరు?
మాకు రూపాయి కూడా ఇవ్వలేదు సార్.
మీరు ఆయనకేమన్నా
ఇవ్వలేదు, ఇచ్చా కానీ అవి ఇంటికంటే ముందు నేను ఎనిమిది లక్షలు ఇచ్చా సార్ వాడికి, బంగారం ప్లస్ ఇల్లు డబ్బులు అతనికే ఇచ్చా నేను.
దేనికి? వడ్డీ.
వడ్డీకి ఇచ్చా, వడ్డీకి ఇప్పించా. అవి కూడా వాళ్ళు వచ్చి బలవంతం చేస్తుంటే నేనే కట్టుకున్నా. మొన్న ఇరవై రెండో తారీఖు నా మీద కత్తి తీసుకొని దాడి చేసి చీర చింపి ఇచ్చేసినా కూడా మొన్న పోయిన నెల ఇరవై రెండో తారీఖు కేసు పెట్టినా కూడా ఎస్ఐ గారు ఇంతవరకు పట్టించుకోలేదు కేసు గురించి. వాడిని ఛార్జ్ షీట్ వేసా, కోర్టు జైలు పంపిస్తా అంటున్నారు, పంపించడం లేదు. ఇవాళ కూడా ఇల్లు వచ్చాను స్టేషన్ దగ్గరికి, మళ్ళీ బుధవారం అని చెప్పి అంటున్నారు. రేపు తొమ్మిదో తారీఖు ఇల్లు ఎలా ఉంది, రెండు మూడు కోట్లు నడుస్తుంది సార్ ఇప్పటి వరకు కూడా. ఇచ్చాం సార్, ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి వస్తున్నా, ఇచ్చాము. ఎంఆర్ఓకి రాస్తా అని చెప్పి అన్నారు సార్.
ఇప్పుడే కలిసారా? ఇంకా ఎప్పుడైనా?
ఇంతకుముందు ఐదారు సార్లు అయింది, ఇది ఏడోసారి సార్ నేను ఆ సారి కలవడం కూడా. రాదు, చదువురాని మూర్ఖత్వంలో చూసి రెండు లక్షలు లోన్ ఇప్పిస్తానని చెప్పి ఇరవై లక్షల లోను తెచ్చుకొని నన్ను వీధి పాలు చేశాడు సార్. నా పక్కనుంది మా అక్క వాళ్ళ అబ్బాయి సార్. వీళ్ళమ్మ మా ఆయన గారు నేను బతుకున్నప్పుడు నా తనంతరం అయిపోయిన తర్వాత ఆమె తనంతరం కూడా అయిపోయిన తర్వాత అతనికే మాకెవరు లేరు అతనికే అని చెప్పి వీలునామా రాసి రాసింది ఉంది సార్. వీలునామా ఉంది. ప్రసాద్ ఇందిరమ్మ ఇల్లు ఆప్షన్ వచ్చే నెల తొమ్మిదో తారీఖు అంట సార్ ఎలా అని చెప్పి నన్ను మొన్న తెలిసింది సార్. తొమ్మిదో తారీఖు ఎలా ఉంది లాస్ట్, ఆన్లైన్ ద్వారా ఎలా వేస్తాము అని చెప్పి మొన్న తెలిసింది సార్. మూడు నెలలు రేపు వాళ్ళతో రేపటి వాళ్ళ నుంచి మూడో నెల సార్ ఇల్లు సీజ్ చేసి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు సీజ్ చేశారు.
గతంలో బాధితులు ఇంటి ముందు కూడా మీరు కూర్చొని ఇలా నిరసన చేశారు కదా, మరి అప్పుడు కూడా పోలీసులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరో పట్టించుకోలేదు.
యా ఎవరు పట్టించుకోలేదు సార్, అసలు ఎవరు పట్టించుకోలేదు. మొన్న జనవరి ఫస్ట్ తారీఖు కూడా వెళ్తే పది రోజులు ఉన్న తర్వాత వాళ్ళ మేడంతో వాడు ఇంటికి రాకుండా వాళ్ళ మేడంతో బయటికి బయటికి లాగించి కేసు పెట్టారు సార్ నా మీద. మా ఇంటికి వచ్చి ఇది చేస్తుంది అది చేస్తుందని తిరిగి నా మీద కేసు పెట్టించారు వాళ్ళు
చెట్ల మీద మీ సంతకం ఉన్నాయి
సార్. నా సంతకాలు కాదు, ఫోర్జరీ సంతకాలు సార్. అసలు నా సంతకం సార్
కదా. మీరు చేస్తారు కదా బ్యాంకు వాళ్ళు.
లేదు సార్, అసలు నేను పెట్టలేదు సార్. నేను అక్కడ ఒక బ్యాంక్ ఒక్క సంతకమే పెట్టాను సార్, బ్యాంక్ దగ్గర ఒక సంతకమే పెట్టాను నేను. అన్ని ఫోర్జరీ సంతకాలు
మరి ఆ సంతకాలు మీ కానప్పుడు మరి ఫోర్జరీ కేసు వాళ్ళ మీద పెట్టచ్చు కదా.
పెట్టాను సార్. అసలు ఏది పట్టించుకోవట్లేదు సార్ ఎస్ఐ గారు.
అంటే ఎస్ఐ మీకు అన్యాయం చేస్తాడా?
ఎస్ఐ అన్యాయం చేస్తానే ఉన్నారు, అసలు ఏది పట్టించుకోవట్లేదు. వస్తే రేపు రా, మాపురా, పొద్దున్న సాయంత్రం రా, రేపు ఎల్లుండి అని చెప్పి జరుపులు పెడుతున్నారు. ఏం పట్టించుకోవట్లేదు ఎస్ఐ గారు
మరి పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
సార్.
పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి మరి ఎస్ఐ మాకు న్యాయం చేయట్లేదు అని మరి ఉన్నతాధికారులు కూడా ఏమాత్రం మళ్ళీ
ఆ చెప్పాం చెప్పాం సార్, ఏ ఏ మాత్రం పట్టించుకోవట్లేదు సార్ వాళ్ళు కూడా.
మరి ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటారు?
నా ఇల్లు నాకు కావాలి సార్, నా ఇల్లు నాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలండి. నా పేరు రాజబాబు. మా అమ్మకు జరిగిన అన్యాయం చాలా చాలా విధాలుగా మీకు సంగతి సార్. సార్, అమ్మకు ఎవరు లేరు.
మీడియా పరంగా, పోలీస్ శాఖ పరంగా నాకు తగిన న్యాయం చేయాలని అందరికీ దండం పెడుతున్నా సార్.